Hi friends, welcome back to another mini vlog. ఈ శారీకి అయితే చాలా కాంప్లిమెంట్స్ అయితే వచ్చాయి, సూపర్ ఉంది శైలక్క, బాగుంది అనేసి. అలాగే మార్నింగ్ నేను ఒక డ్రెస్ తీసుకున్నానని చెప్పాను కదా, కార్డ్ సెట్ లాగా ఉంటుంది అనేసి. అదైతే నాకు చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చింది. చూడండి, ఎక్సెల్ సైజ్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే నేను కొంచెం లావ్ అయిపోతున్నాను కదా. అసలుకైతే ఎంఆర్ ఎల్ అయితే సూపర్ సెట్ అవుతుంది, ఇది ఎక్సెల్. సో ఎందుకైనా మంచిది, ప్యాంట్ వచ్చిన దానికి కొంచెం ఎక్కువ సైజ్ తీసుకున్నాం అనుకోండి, ప్యాంట్ కూడా మంచిగా ఉంటుంది అనేసి నేనైతే తీసుకున్నాను. అసలు ఎంత బాగుందంటే ప్లాజో ప్యాంట్ వచ్చింది. దీని ప్రైస్ చెప్తే మీరు నిజంగా షాక్ అయిపోతారు. ఎంతో చెప్పనా, 350 రూపీసేనండి. ఒక టాపే కాదు, ప్లాజో కూడా. ఇందులో ఇంకా వెరైటీస్ ఏమైనా ఉంటే తీసుకుందాం అనుకున్నా, కానీ ఇందులో రెండే కలర్ కాంబినేషన్ ఉంది. సో పిస్తా గ్రీన్ ఒకటి, ఈ కలర్ ఒకటి, యాష్ కలర్. సో నాకు అదంతా మంచిగా అనిపించలేదు, ఇదైతే తీసుకున్నాను. సూపర్ ఉంది. రేపు నేను మార్నింగ్ వేసుకొని చూపిస్తాను. కొంచెం సైజ్కి లూజ్ లూజ్గా ఉంది కదా, స్టిచ్చింగ్ చేయించుకొని. నిజంగా నాకు బెస్ట్ బట్టలు పిచ్చి అవార్డు అయితే ఇవ్వచ్చు, ఎందుకంటే అంత బట్టలు మామూలుగా ఇష్టం కాదు. నేనే అనుకున్న బట్టలు పిచ్చిదాన్ని. నిజంగా కామెంట్ సెక్షన్లో అటెండెన్స్ వేసుకోండి అని అంటే ఫుల్ అక్క నేను కూడా ఇంతే అక్క అని కామెంట్ చేశారు. మస్తు.